సో ఇప్పుడే మనకి ఏపీలో మరొక ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఏపీలో మనం చూసుకున్నట్లయితే పేలిన గ్యాస్ ఆయిల్ ట్యాంకర్ అనమాట. ఆయిల్ ట్యాంకర్ అయితే పేలడం అయితే జరిగింది. ఇప్పుడే మీరు చూసుకోవచ్చు. ఖాళీగా ఉన్న ఆయిల్ ట్యాంకర్ పేలడంతో ఇద్దరు మృతి చెందిన ఘటన కాకినాడ జిల్లాలో చోటు చేసుకుంది. శంఖవరం మండలం కత్తిపూడి శివారుకు మరమ్మతుల కోసం దాన్ని తీసుకొచ్చారనమాట. వెల్డింగ్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా ట్యాంకర్ అయితే పేలిందనమాట. ఈ ఘటనలో కత్తిపూడికి చెందిన కొచ్చెర్ల ప్రభాకరు, బోరా సోమరాజు మృతి చెందారనమాట. స్థానికులు సమాచారంతో పోలీసులు ఘటనా స్థలానికి అయితే చేరుకొని పరిశీలిస్తూ ఉన్నారు. వేడి తీవ్రతకు ట్యాంకర్ పేలి ఉంటుందని అనుమానం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మృతుల కుటుంబీకులు అక్కడికి చేరుకుని కన్నీరు మున్నీరు అవుతూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా సో ఇది విషయం కాకినాడ జిల్లాలో తీవ్ర విషాదం అయితే నెలకొల్పిందని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఒక హెచ్చరికగా తయారైంది. ఎందుకంటే ఖాళీగా ఉన్న ఆయిల్ ట్యాంకర్ పేలిపోవడం అనేది ఒక విచిత్రాన్ని అయితే కలిగిస్తూ ఉందన్నమాట. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.